గ్లోబల్ స్టార్గా ఎదిగిన మెగాస్టార్ తనయుడు రామ్ చరణ్ పుట్టినరోజు వేడుకల ఏర్పాట్లు జోరుగా కొనసాగుతున్నాయి. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లోని రామ్ చరణ్ అభిమానులు పలు రకాల కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ క్రమంలో రామ్ చరణ్ పుట్టినరోజు నాడు హనుమాన్ ఛాలీసా పఠనం చేస్తున్నారు అభిమానులు. మెగాస్టార్ కుటుంబం అంతా ఆంజనేయుడు భక్తులే. వారు మొదలుపెట్టిన కొణిదెల ప్రొడక్షన్స్ కానీ అంజనా ప్రొడక్షన్స్ ఆయన ఆశీస్సులతోనే మొదలుపెట్టినవి. చాలా వరకు చరణ్ సినిమాలో ఆంజనేయుడి లింక్ ఉండేలా ఉంటాయి. పలు సినిమాల్లో ఆయన ఆంజనేయుడి లాకెట్ వేసుకుని కూడా కనిపించారు. అంతెందుకు, రామ్ చరణ్ పేరు కూడా హనుమంతుడి నుంచి వచ్చినదే. Mega power star Ram Charan తేజ్కి ఆ పేరు ఎలా వచ్చింది అనే దాని వెనుక ఓ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. రామ్ చరణ్ తేజ్ అంటే శ్రీరాముని పాదాల నుండి వెలువడే కాంతి. మెగాస్టార్ చిరంజీవి ఆంజనేయుడికి అమితమైన భక్తుడు కాగా రామ్ చరణ్ హనుమంతుని ఆశీర్వాదమని నమ్మి ఆ పేరు పెట్టాలని నిర్ణయించుకున్నారట. కాగా మార్చ్ ఇరవై ఏడున రామ్ చరణ్ పుట్టినరోజు కాగా ఆ రోజును ఓ పండుగలా జరుపుకోవాలనుకుంటున్నారు ఫ్యాన్స్. ఈ క్రమంలో పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా ఈ నెల ఇరవై ఏడున ఒక వెయ్యి నూట పదహారు మందితో హనుమాన్ ఛాలీసా పఠించేలా ప్లాన్ చేశారు. హనుమాన్ ఛాలీసా పఠనం సర్వ మానవాళికి శ్రేయస్కరమని, రామ్ చరణ్ పుట్టినరోజు నాడు హనుమాన్ ఛాలీసా పఠనంతో ఆయనతో పాటు ప్రతి ఒక్కరికి మంచి జరగాలనే సంకల్పంతో ఈ మహత్కార్యానికి శ్రీకారం చుడుతున్నట్లు చెప్పారు. ఇది మాత్రమే కాదు, రామ్ చరణ్ తేజ్ పుట్టినరోజు నాడు అనేక కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. రక్తదానం, అన్నదానం లాంటివి కూడా ప్లాన్ చేస్తున్నారు. పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టి తమ అభిమానాన్ని చూపుతున్నారు మెగా ఫ్యాన్స్.